ఆఖరికి ఏపీకి కూడా పెట్టుబడులు వస్తున్నాయంటూ తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్య రాజకీయ దుమారం రేపుతున్నాయి. ఈ వ్యాఖ్యలపై టీడీపీ నేత buddha venkanna తీవ్ర స్థాయిలో స్పందించారు. నీ వెకిలి మాటల వల్లే తెలంగాణలో ప్రజలు బీఆర్ఎస్ ను నేలకూల్చారు. ఎంత చెప్పినా నీ వెకిలితనం తగ్గలేదు. ప్రజలు బుద్ధి చెప్పినా నీవు మారలేదు అంటూ ఫైర్ అయ్యారు. జగన్ తో జతకట్టి ఏపీని తక్కువగా చూసే నువ్వే మాకు నీతులు చెబుతున్నావా? నోరు జాగ్రత్తగా ఉంచుకో కేటీఆర్. మేము ఏపీ వాళ్లం. మా రాష్ట్రానికి చంద్రబాబు అనే బ్రాండ్ ఉంది. ఆయన్ను చూసి పెట్టుబడిదారులు వస్తున్నారని స్పష్టం చేశారు buddha venkanna. కేటీఆర్ వ్యాఖ్యల్లో ఉన్న అహంకార భావాన్ని టీడీపీ వర్గాలు తీవ్రంగా పరిగణించాయి. ప్రత్యేకంగా ఆఖరికి ఏపీకి కూడా అనే మాట వారి కోపానికి కారణమైంది. ఏపీని ఎవరూ తక్కువగా చూడకూడదు. మా రాష్ట్రం అభివృద్ధిలో ముందు ఉంది. చంద్రబాబు గారు ఏ విషయంలోనైనా పోటీ పడగలరు అంటూ buddha venkanna హెచ్చరించారు. ఇక దీనిపై కేటీఆర్ నుంచి రియాక్షన్ వస్తుందా లేక రాజకీయంగా ఇంకెన్ని సెటైర్లు పేలబోతున్నాయో చూడాలి. ఆఖరికి ఏపీకి కూడా పెట్టుబడులు వస్తున్నాయంటూ తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్య రాజకీయ దుమారం రేపుతున్నాయి. ఈ వ్యాఖ్యలపై టీడీపీ నేత buddha venkanna తీవ్ర స్థాయిలో స్పందించారు. నీ వెకిలి మాటల వల్లే తెలంగాణలో ప్రజలు బీఆర్ఎస్ ను నేలకూల్చారు. ఎంత చెప్పినా నీ వెకిలితనం తగ్గలేదు. ప్రజలు బుద్ధి చెప్పినా నీవు మారలేదు అంటూ ఫైర్ అయ్యారు. జగన్ తో జతకట్టి ఏపీని తక్కువగా చూసే నువ్వే మాకు నీతులు చెబుతున్నావా? నోరు జాగ్రత్తగా ఉంచుకో కేటీఆర్. మేము ఏపీ వాళ్లం. మా రాష్ట్రానికి చంద్రబాబు అనే బ్రాండ్ ఉంది. ఆయన్ను చూసి పెట్టుబడిదారులు వస్తున్నారని స్పష్టం చేశారు buddha venkanna. కేటీఆర్ వ్యాఖ్యల్లో ఉన్న అహంకార భావాన్ని టీడీపీ వర్గాలు తీవ్రంగా పరిగణించాయి. ప్రత్యేకంగా ఆఖరికి ఏపీకి కూడా అనే మాట వారి కోపానికి కారణమైంది. ఏపీని ఎవరూ తక్కువగా చూడకూడదు. మా రాష్ట్రం అభివృద్ధిలో ముందు ఉంది. చంద్రబాబు గారు ఏ విషయంలోనైనా పోటీ పడగలరు అంటూ buddha venkanna హెచ్చరించారు. ఇక దీనిపై కేటీఆర్ నుంచి రియాక్షన్ వస్తుందా లేక రాజకీయంగా ఇంకెన్ని సెటైర్లు పేలబోతున్నాయో చూడాలి.